Hello friends, ఈరోజు చాలా టేస్టీగా మిల్లెట్స్ దోశ చేయబోతున్నాను. ఈ మిల్లెట్స్ దోశ హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మిల్లెట్స్ దోశ కాంబినేషన్లో పల్లీ చట్నీ కూడా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ దోశను చేసుకోవడానికి ముందు రోజు నైటే పప్పులనైతే నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మినపగుళ్ళను వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరిగలు, ఒక కప్పు సామలు, ఒక కప్పు రాగులను వేసుకోవాలి. నేను ఇలా మూడు రకాల మిల్లెట్స్ని అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే కొర్రలను కూడా వేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ కప్పు దొడ్డు బియ్యం వేసుకోవాలి. ఇలా కొన్ని దొడ్డు బియ్యం వేసి దోశను వేయడం వలన దోశ క్రిస్పీగా వస్తుంది. వీటన్నింటిని ఒకసారి కలుపుకొని వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని ఎక్స్ట్రా వాటర్ అన్నీ తీసేయాలి. మిల్లెట్స్ అన్నింటినీ ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ దోశ చేసుకోవాలంటే ముందు రోజే ఈ మిల్లెట్స్ని నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్కి మూత తీసి చూస్తే మిల్లెట్స్ అన్నీ చక్కగా నానాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి సరిపడా మిల్లెట్స్ని వేసుకొని మిల్లెట్స్ నానబెట్టిన వాటర్ని పోసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిల్లెట్స్ని నానబెట్టిన వాటర్ని పోసుకోవడం వల్ల దోశలు చాలా బాగా వస్తాయి. ఒకసారి పిండిని చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని మిగిలిన మిల్లెట్స్ అన్నింటినీ కూడా ఇలానే మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని పిండిలో పోసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక బౌల్ తీసుకొని మీరు ఎన్ని దోశలు వేయాలనుకుంటున్నారో అంత పిండి క్వాంటిటీని బౌల్లోకి వేసుకొని తగినంత ఉప్పు, వన్ టీ స్పూన్ షుగర్ని వేసుకొని కలుపుకోవాలి. పిండి మొత్తంలో ఒకేసారి సాల్ట్ వేసి కలుపుకుంటే పిండి త్వరగా పులిసిపోతుంది. అందుకే కొంచెం పిండిని ఒక బౌల్లోకి తీసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. పిండి నానేలోపు పల్లీ చట్నీని చేస్తున్నాను.
ఈ పల్లీ చట్నీ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకుని అందులో ఐదారు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, పల్లీలు, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పుట్నాలను వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పుట్నాలను ఎక్కువగా ఫ్రై చేయొద్దు, ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు పచ్చిమిర్చి ఆయిల్ వేసి ఫ్రై చేయలేదు కదా అని చట్నీ టేస్ట్ ఎలా ఉంటుందో అనుకోకండి, చాలా బాగుంటుంది. ఈ పల్లీ చట్నీ చేసినప్పుడు ఒక టిప్ని అయితే గుర్తుపెట్టుకోండి. పల్లీలు ఫ్రై చేసుకున్నప్పుడు మాడిపోకుండా ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక బౌల్లోకి వేసుకొని చట్నీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొన్ని వాటర్ని పోసుకోవాలి. ఈ చట్నీ తాలింపు కోసం స్టవ్ మీద ఒక పోపు గిన్నెను పెట్టుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు గింజలు, రెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీలో ఈ పోపును వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, టేస్టీ పల్లీ చట్నీ రెడీ. ఈ పల్లీ చట్నీ ఇడ్లీ, దోశ అన్ని టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చట్నీ రెడీ అయింది కదా, దోశను కూడా వేసుకుందాం. దోశ వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక దోశ ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్తో బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న దోశ పిండితో దోశను వేసుకోవాలి. దోశను వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దోశను వేసుకోవాలి. అలా అయితేనే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా దోశను వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని, కొంచెం కొత్తిమీర వేసుకొని పైనుండి హాఫ్ టీ స్పూన్ వరకే ధనియాల కారపొడిని వేసుకోవాలి. ఈ కారపొడిని వేసుకోవడం వల్ల దోశ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దోశను బాగా ఫ్రై అవ్వనివ్వాలి. రెండు మూడు నిమిషాల్లోనే దోశ బాగా ఫ్రై అయింది. దోశ ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేయాలి. అంతేనండి, టేస్టీ మిల్లెట్స్ దోశ రెడీ. ఈ మిల్లెట్స్ దోశ కాంబినేషన్లో పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే కొబ్బరి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో ఆ వీడియోస్ నేను ముందుగానే ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ మిల్లెట్స్ దోశ హెల్త్కి చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మిల్లెట్స్ ఇష్టంగా తినని వాళ్ళకి ఇలా దోశను చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేను చూపించిన ఈ రెండు రెసిపీస్ కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.